ఈరోజు తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ కార్మికుల యొక్క సమస్యలపైన సిపిఐ ఫ్లోర్ లీడర్ కూననేని సాంబశివరావును కలిసి ఈరోజు ఆయన రికమెండేషన్ లెటర్ ద్వారా మన మైనార్టీ రెసిడెన్షియల్ సెక్రటరీ గారిని ఆయిషా ఖాన్ గారిని మనం ఈరోజు మేము కలిసినాం. ముఖ్యంగా ఆ వారితో విన్నవించినది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ రెసిడెన్షియల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించాలని, వారందరినీ ఏదైతే ఉన్నారో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధాన పద్ధతిలో తీసుకోవడం 2016లో తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా మళ్ళీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్నే పద్ధతిని కొనసాగించాలి. కానీ ఈ మధ్యలో ప్రభుత్వం నాన్ టీచింగ్లో పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా డైలీ వేజ్ కార్మికులుగా గుర్తించాలనేటువంటిది సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ను వెంటనే విరమించుకొని ఏదైతే పాత పద్ధతిలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధాన పద్ధతిని కొనసాగించాలని, వారందరినీ కూడా పే స్కేలు ఇవ్వాలి, సర్వీసు రూల్ వర్తించే విధంగా చూడాలి, అట్లాగే 30% పిఆర్సి వర్తించాలి, అట్లాగే ఏరియర్స్ కూడా ఇవ్వాలి. వీళ్ళందరికీ కూడా రాత్రిపూట పనిచేసేటువంటి సెక్యూరిటీ గార్డులు, అట్లాగే ఎలక్ట్రీషియన్, కుకింగ్ వీళ్ళందరూ కూడా రాత్రిపూట 9-10 వరకు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి గుర్తింపు కార్డులు కూడా లేవు. కాబట్టి వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, పిఎఫ్ను అమలు చేయాలి. అట్లే కాకుండా ఈరోజు కుకింగ్ కార్మికులందరికీ కూడా చెక్కులు ఇస్తామనేటువంటి ఆలోచన దాన్ని విరమించుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతులనే కొనసాగించాలి, డైలీ వైజ్ కార్మికుల యొక్క అనేటువంటి పదాన్ని తొలగించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు 12వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి గతంలో పనిచేసినటువంటి కార్మికులందరూ ఈరోజు విధులకు హాజరైతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అందరూ కూడా మీరు విధులకు రావద్దని అటువంటిది ఆల్టిమేటం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని విరమించుకోవాలి ప్రిన్సిపాల్. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు మీకు రాలేదు, రానప్పుడు గతంలో పనిచేసేటువంటి కార్మికులను కొనసాగించే విధంగా అక్కడ ప్రిన్సిపాల్ వాళ్ళందరూ కూడా సహకరించాలని మేము వాళ్ళందరినీ కూడా వేడుకుంటున్నాం. కాబట్టి వాళ్ళందరూ కార్మికులు, వాళ్ళందరూ పేద బడుగు బలైన వర్గాల కార్మికులు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళందరినీ తీసేస్తామని ఎక్కడ రానప్పుడు మీరు వాళ్ళను తీసేసే అటువంటి పరిస్థితి మీరు తీసుకురావద్దని, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయొద్దని మేము కోరుతూ ఈరోజు సెక్రటరీ గారికి కూడా మేము విన్నవించడం అనేది కూడా జరిగింది. అట్లాగే ఫ్లోర్ లీడర్ గారు కూడా సెక్రటరీ గారితోటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతా అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రానప్పుడు మీరు వచ్చిన తర్వాత మీరు అప్పుడు మాట్లాడాలి తప్ప అంతవరకు ఏదైతే గతంలో పనిచేసినటువంటి కార్మికులు, నాన్ టీచింగ్ కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకొని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంగా కార్మికులుగానే గుర్తించాలి, డైలీ వైజ్ కార్మికులుగా గుర్తించకూడదని మేము విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కార్మికులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 33 జిల్లాల్లో రెసిడెన్షియల్లో, మైనార్టీ రెసిడెన్షియల్లో పనిచేసేటువంటి నాన్ టీచింగ్ కార్మికులందరూ ఐక్యమై రేపు రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా కూడా మనం అవసరం అనుకుంటే కార్యదర్శి ఏదో డైరెక్ట్ చలో డైరెక్టరేట్ కూడా పిలిపివ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా సంయమనంతో పాటించేసి రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా కూడా మీరు ఆ పిలుపుల్లో భాగమై మన యొక్క సమస్యల పరిష్కారం కొరకు మీరు అందరూ కూడా ముందుండి పనిచేయాలని AITUC రాష్ట్ర సమితి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మన సమస్యల పరిష్కారం కొరకు ఎక్కడి జిల్లాల వాళ్ళు అక్కడ వెంటనే సమావేశాలు ఏర్పాటు చేసి ఈ సమావేశాల ద్వారా స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకు, అధికారులకు మనం వినతి పత్రాల ద్వారా ప్రజాప్రతినిధులకు విన్నవించాలి. మన సమస్యలు పరిష్కరించేంత వరకు ఐక్యంగా పోరాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇది ఎవరు కూడా ఎవరు వ్యక్తిగత విధానంతో కాకుండా కార్మికులందరూ ఐక్యమత్యంతో ఉండి మనం ఏదైతే ఈరోజు ప్రభుత్వం దుర్మార్గంగా మనను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి డైలీ వైజ్ కార్మికులుగా గుర్తించాలన్న ఆలోచన విరమించుకునేంత వరకు, మమ్మల్ని కార్మికులుగా గుర్తించేంత వరకు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు ఐక్యంగా పోరాటం చేసేసి చూడాల్సిన అవసరం మనందరిపై ఉంది. మనం ఐక్య పోరాటానికి సిద్ధం కావాలి. పోరాటం చేయకుండా ఏ సమస్య కూడా పరిష్కారం కారదని మీ అందరినీ పిలిపిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, మీరందరూ మొక్కవోని ధైర్యంతో మీరు అదే స్కూల్లో ప్రిన్సిపాల్ తీసేసేంత వరకు, అక్కడి నుంచి దొబ్బేసేంత వరకు మీరందరూ కూడా పనులు యథావిధిగానే కొనసాగించాలి. కాబట్టి కొనసాగించే విధంగా మనం చొరవ చూపించాలి. మీ ధైర్యంతో, మీరు ఐకమత్యంతో పోరాటం చేయాలని AITUC minority Telangana non teaching workers యూనియన్గా state కమిటీగా పిలుపునిస్తున్నాం. ఈరోజు సెక్రటరీ గారిని కలిసినాం. అట్లా ఫ్లోర్ లీడరు కూననేని సాంబశివరావు గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ 2-3 రోజులలో స్టేట్ సెంటర్గా మేము పిలిపివ్వబోతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా హైదరాబాద్ ఎప్పుడు పిలిపించినా కూడా సెలవు రోజు మేము పిలిపిస్తాం. అందరూ కూడా హైదరాబాద్ రావాల్సి ఉంటుంది. మీరు అందరూ కూడా అన్ని జిల్లాల వాళ్ళు కమ్యూనికేషన్ ఇచ్చుకుంటూ స్టేట్ పిలుపులో భాగంగా మీరు అందరూ పాల్గొని మీ యొక్క సమస్యల పరిష్కారం కొరకు ముందుండి పోరాటం చేయాలని AITUCగా పిలుపునిస్తున్నాం.